Hi everybody, ఈరోజు చావల గ్రామం నుంచి వేమూరు మండలం, బాపట్ల జిల్లా. ఈరోజు వచ్చి పెళ్లి సందర్భంగా ఉదయం పూట పెళ్లి కొడుకుని చేయడానికి ఇక్కడ సన్నాహాలు జరుగుతున్నాయి. అందరూ బంధువులు అందరూ వచ్చారు, ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఈ పెళ్లి కొడుకుని తర్వాత హల్దీ ఫంక్షన్ కానీ, తర్వాత ఊరేగింపు, తర్వాత ఈవినింగ్ మ్యారేజ్ తెనాలిలో. అందరూ బంధువులు అందరూ ఇప్పుడే వస్తున్నారు. వచ్చి చావల గ్రామంలో, బాపట్ల జిల్లా వేమూరు మండలం చావల గ్రామమును దక్షిణ బజార్ నుంచి శ్రీకృష్ణ గారు సుబ్బారావు గారు మనవడిది మ్యారేజ్ అండి. సోమరోతు శ్రీకృష్ణ గారు సుబ్బారావు గారు మనవడు అండి. తండ్రి గారైన పెళ్లి కొడుకు తండ్రి గారైన చిన్న వెంకటేశ్వరరావు, పెదనాన్నగారైన బోండాయ్ అంటారు పెద్ద వెంకటేశ్వరరావు. ఈ చిన్న వెంకటేశ్వరరావు పెద్ద కొడుకుదండి. ఈయన హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ అండి.
బోండాలు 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 బోండాలు.
అలాగే ఈ పెళ్ళి పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ ఆడపడుచు వాళ్ళు కానీ, పెళ్లి కూతురు సందర్భంలో కూడా వాళ్ళు కూడా మేనగోడలే చేసుకుంటున్నారు. ఇది వచ్చి బాపట్ల జిల్లా వేమూరు మండలం చావల గ్రామం అండి. దక్షిణ బజార్ నుంచి సోమరౌతు వారి పెళ్లి సందడి అండి ఇది. చూసారుగా, ఎంటర్ అయ్యాను నేను కూడా ఇప్పుడే. ఎట్లా ఉన్నాయని మనం చూసాము. అదేనండి పెళ్లి కొడుకు తండ్రి గారు, అతను టీ షర్ట్ వేస్తున్నారు కదా, చిన్న వెంకటేశ్వరరావు అంటారు, రెడ్డి అంటారండి, చిన్నపరెడ్డి అంటారండి ఇతన్ని. సోమరౌతు శ్రీకృష్ణ గారు సుబ్బారావు గారు చిన్నపరెడ్డి, చిన్న అబ్బాయి అండి, పెద్ద అబ్బాయి బోండాయి అంటారు. ఈ చిన్నపరెడ్డి కొడుకే పెద్ద కొడుకు ఇప్పుడు మ్యారేజ్ అండి. ఇప్పుడు ఈ పెళ్లి కొడుకుని చేయటానికి సన్నాహాలు జరుగుతున్నాయి, తోరణాలు కడుతున్నారు, బంధువులు అందరూ వచ్చారు. అలాగే ఒక చిన్న వీడియో మనకు అందిద్దామని ఈ దీని ద్వారాగా మా ఫ్రెండ్స్కి అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ముందు ముందు అవి కూడా అప్లోడ్ చేద్దామని నేను ప్లాన్ చేశాను. Okay, thank you so much అండి. అందరికి మరొకసారి ధన్యవాదాలు. మరొకసారి అడ్రస్ చెబుతున్నాను నేను. బాపట్ల జిల్లా వేమూరు మండలం చావల గ్రామం అండి ఇది. చావల గ్రామంలో దక్షిణ బజార్ అంటారండి. దక్షిణ బజార్లో శివుష్టి గారు సుబ్బారావు గారు మనవడదండి. అంటే ఈ పెళ్లి కొడుకు తండ్రి గారైన చిన్నపరెడ్డి అంటారండి, చిన్నపరెడ్డి అంటారు అతన్ని. అక్కడ నుంచున్నాడు కదా, అక్కడ పంచి కట్టుకుంటున్నాడు చూడు, అతనేనండి. వాళ్ళ పెద్ద కొడుకు పెద్ద అబ్బాయిది మ్యారేజ్ అండి ఈరోజు. అయితే అందుకని పెళ్లి కొడుకుని చేయడానికి తోరణాలు కడుతున్నారు. అవన్నీ పైన హల్దీ ఫంక్షన్ అని కానీ అన్ని సెట్టింగ్ అంతా వేసేసారు. బంధువులు ఇప్పుడే వస్తున్నారు, దూర బంధువులు కానీ ఇది కానీ అందరూ ఫ్రెష్ అయ్యి వస్తున్నారు. ఇప్పుడు అందరూ వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకుని, తర్వాత లంచ్ చేసుకుని, తర్వాత మూడింటికాడ నుంచి ఊరేగింపు ఉండిద్ది. ఊరేగింపు అయిపోయిన తర్వాత డైరెక్ట్గా తెనాలి వెళ్తారు. తెనాలిలో టీటీడీ కళ్యాణ మండపం అండి, చెంచుపేట దగ్గర, ఈ గుంటూరు వెళ్ళే రూట్లో రైట్ సైడ్ ఉండిద్దండి.
పెళ్లి కూతురుది వచ్చి అంటే మా మేనగోళ్ళు అవుతారండి. చిన్నపరెడ్డి వాళ్ళ మేనగోళ్ళేనండి, సొంత మేనగోళ్ళని వాళ్ళ అబ్బాయికి చేసుకుంటున్నాడు. వాళ్ళది వచ్చి చావారి వారిపాలెం అండి వాళ్ళది. వాళ్ళు అట్నుంచి వాళ్ళు వస్తున్నారండి. వాళ్ళు వాళ్ళ చిన్నపరెడ్డి వాళ్ళ పెద్ద చిన్న అబ్బాయి అండి అతను. అతను కూడా ఎంబీఏ చేశాడు. ఈ ఈ కార్యక్రమానికి ముందుండి వీళ్ళిద్దరూ నడిపిస్తున్నారు. అలాగే చిన్న కొడుకు అనమాట. వాళ్ళ ఇల్లు అండి, చిన్నపరెడ్డి వాళ్ళ ఇల్లు ఇది. ఇది పెరవలెల్లి రూట్లో ఉండిద్దండి ఇది. ఇక బంధువులు అందరూ ఇప్పుడే మెల్లమెల్లగా వస్తున్నారు. కొంతమంది కూర్చున్నారు వచ్చి, బంధువులు పెద్దలు అందరూ వచ్చి. ఎవరైతే చిన్నపరెడ్డి వాళ్ళ బాబాయిలు కానీ, అంటే వాళ్ళ నాన్న పెద్ద అతనండి, సుబ్బారావు అంటారండి, శివటి గారు సుబ్బారావు అంటారు, పెద్ద అతనండి. వాళ్ళ నాన్నగారు కాలం చెల్లించారు. కొంతమంది అయితే వాళ్ళ అన్నదా వాళ్ళ పెదనాన్నలు బాబాయిలు బాబాయిలు అండి ఇద్దరు. ఇంకా మిగతా కొంతమంది ఉన్నారండి. వాళ్ళ అమ్మ తరపున కానీ నాన్నగారి తరపున కానీ అందరూ బంధువులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇతను వచ్చి వెంకటాద్రి గారు అబ్బాయి అండి, బండి తీసుకుని వచ్చాడు చూడండి, శ్రీకృష్ణ అండి అతని పేరు. ఇతను వచ్చి మా నాన్నగారు సోమరతు సాంబయ్య అండి. ఇదిగో వచ్చి పెళ్లి కొడుకు అండి, పెళ్లి కొడుకు వాళ్ళ నాన్నగారు అండి. ఇతనేనండి చిన్నపరెడ్డి గారు అబ్బాయి, చిన్నపరెడ్డి అంటారండి పెళ్లి కొడుకు తండ్రి గారు. చూశారు కదా, మనం వీడియోలోకి వెళ్దాము, చూడండి, ఎంజాయ్ చేయండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా అంత ఆర్డర్ వచ్చింది, తెనాలి నుంచి వస్తుంది, ఒక వన్ అవర్లో వస్తున్నారు. మనం ఫ్రెష్ అప్ అయ్యి మనం కూడా ఎంటర్ అవుదాం ఈ కార్యక్రమంలో. ఈ బ్రేక్ఫాస్ట్ చేసి ఈ పెళ్లి కొడుకుని చేసి తర్వాత పెళ్లి కొడుకుని చేసేది కూడా మనం కూడా తెద్దాము. అలాగే తర్వాత హల్దీ ఫంక్షన్ ఉండిద్ది. హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత చెప్పా కదా ఊరేగింపని లంచ్ చేసుకుని లంచ్ కూడా ఆర్డర్ చేసేసారు తెనాలి నుంచి. వాళ్ళు లంచ్ చేసుకున్న తర్వాత ఇక అందరం మూమెంట్ అయ్యి బయలుదేరుతామండి. మనం ఇప్పుడు మన ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అవుతాము. Thank you so much అండి అందరికీ మరొకసారి ధన్యవాదాలు. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ మార్నింగ్ ఈ వీడియో ఈ విధంగా మీకుతో కలుసుకోవటం, షేర్ చేసుకోవటం వెరీ హ్యాపీ అండి, చాలా సంతోషంగా ఉంది. Thank you so much. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you so much మరొకసారి అందరికీ బాయ్ అండి, ధన్యవాదాలు.
ఇది ఎట్లా లాగి కొస కడదామా లేక మూడు కడదాం ఉంటావా?
కొత్త కట్టాల.
ఇప్పుడు బయటికి తీసుకెళ్ళాలి. బయటికి తీసుకెళ్తే ఉంటుంది.
ఉండండి ఉండండి కూర్చోండి.
ఆ.
మామూలు తగిలి అవసరం లేదు. తగిలించేయి.
అసలు తగిలిస్తాలే ఉండు, తగిలిస్తాలే ఉండు.
ఉండు ఉండు, అవసరం లేదు.
ఇది తగిలిస్తున్నాలే.
ఆ, అది
ముడేసేదా?
మెలికే అంతే.
సరిపోయిందా?
చాలే, మెలికేసి అంతే.
లాక్కోమా, నాకు లాక్కోండి ఆ పక్కకి.